చాలు చాలే, గుడ్డు ఎలా ఉడకెట్టుకోవాలో కూడా మా తెల్దా అనుకుంటున్నారా? కానీ ఈ టిప్ తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు నన్ను ఆసమ్ అంటారండి. దానికోసం మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ ఒక బౌల్లో తీసుకొని చక్కగా మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసి కొంచెం ఉప్పు, అలాగే ఆనియన్ పొట్టు ఉంటుంది కదండి, మనం పైన పీల్ ఆఫ్ చేసేస్తాం కదా, ఆ పొట్టు కూడా వేసేసి చక్కగా బాయిల్ చేసేసుకోవాలండి. అవి నాటుకోడిగుడ్లాగా మనకి బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆ విధంగా వస్తే చక్కగా దాని ఎగ్ పైన ఉన్న షెల్ అంతా మంచిగా వచ్చేస్తుందండి. ఈ టిప్ నేను మా నాయనమ్మ గారి దగ్గర చూశాను. నా చిన్నప్పటి నుంచి ఆవిడ అట్లా చేసేవారు. అది చూసి చూసి మా ఇంట్లో ఇది ఒక అలవాటు అయిపోయిందనమాట. అలా ఎందుకు వేస్తారో నాకైతే రీజన్ తెలీదు, కానీ ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వదండి. ఈవెన్ కొంచెం డ్యామేజ్ ఉన్న ఎగ్ మనం బాయిల్ చేసుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీకు కూడా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.